అందరికీ నమస్కారం. నా పేరు చూకల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. ఈ రోజున ఒక ప్రధాన అంశంతో నేను మీ ముందుకు వస్తున్నాను. మరలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని మళ్ళా మోసపూరితంగా మోసం చేయటానికి ఒక కొత్త డ్రామా ఎత్తిన ఒక వ్యక్తి గురించి ఈరోజు మీ ముందుకు నేను విశ్లేషణకు వస్తున్నాను. ఆ విశ్లేషణ ఎవరో కాదండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన నాయకుడు, అత్యంత సన్నిహితుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన పాపం Vijayasai Reddy గారి గురించి మాట్లాడదామని చెప్పి ఈ రోజున మీ ముందుకు వస్తున్నాను. ఒక్కోసారి మాట్లాడే ముందు ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేసిన యొక్క పేపర్ని మీకు నేను దీంట్లో నేను ఈ వీడియోలో పెడతాను. అది పెట్టిన తర్వాత అది చూడండి. చూసిన తర్వాత మనం దాని గురించి ఒక విశ్లేషణ చేద్దాము. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరలా మోసం చేయటం కోసం గత ప్రభుత్వము గత ప్రభుత్వం వాళ్ళ పాలకంలో ఉన్నప్పుడు ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీని ఏ విధంగా దుమ్మెత్తిపోసి, ఏ విధంగా ఇష్టానుసారంగా మాట్లాడి ఏ విధంగా చేశారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఒక్కసారి వెళ్లే ముందు ఒక్కసారి ట్విట్టర్ని మీ ముందుకు పెడతాను. చూసిన తర్వాత మనం దాని మీద విశ్లేషణ చేద్దాం. ఒక్కసారి చూడండి. చూశారు కదండి ఆ యొక్క పేపర్ కటింగ్ని. నేను ప్రధాన అంశాలు మీ ముందుకు చర్చిస్తా, దీంట్లో ప్రజలు రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా. ఇదే వ్యక్తి Vijayasai Reddy గతంలో ఒక ఒక మీటింగ్ జరుగుతున్నప్పుడు రోజాని ఎంకరేజ్ చేసి చంద్రబాబు నాయుడుని, తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టమని చెప్పిన ఈ వ్యక్తి, ఈ Vijayasai Reddy అనే వ్యక్తి ఈ రోజున ఎటువంటి ఆ యొక్క అంటే ఆ రాజకీయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎటువంటి లేదు కాబట్టి ఇప్పుడు బయటకు వస్తూ జనాన్ని తప్పుదోవ పట్టించడం కోస్తున్న ఆడుతున్న డ్రామా ఈ యొక్క రాజీనామా భాగవతం. దీంట్లో ఈయన ప్రధానంగా నేను మూడు అంశాలు మీ ముందు ప్రధానంగా తీసుకొస్తాను. ఈయనేమన్నాడు, రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చి జగన్ గారికి నన్ను ఇంతటి ఇంత స్థాయి తీసుకెళ్ళ భారతమ్మ గారి సదా కృతజ్ఞుని అని అన్నాడు. ఇదే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నాడు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. వెన్నుపోటు పొడిచాడని చెప్పిన రాష్ట్ర ప్రజల్ని ఎన్ని విధాలుగా ప్రతిసారి మీ పార్టీ నాయకుల చేత ఈయన అనిపించి దాఖలాలు లేవా? మరి దీన్ని ఏమంటారు, ఏ పోటు అంటారు దీన్ని? మరి అంత నమ్మకంగా ఉన్నవాడివి, నీ చుట్టము, నీ ఇది, నువ్వు ఉన్నవాడివి, నువ్వు నిన్ను అన్నారనంటే నువ్వు గతంలో చంద్రబాబు నాయుడు గారిని అనలేదా నువ్వు? మరి ఈ పోటుని ఏమంటారు దీన్ని? రాజకీయ పోట, ఏ పోటు అంటారు? నాకు రాష్ట్ర ప్రజారా మీరు ఒకసారి మీరు చెప్పండి. తర్వాత పార్లమెంటు నాయకుడి నుంచి రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పదవులు ఎలగబెట్టిన ఈ వ్యక్తి మరి ఇంత సడన్గా నిర్ణయం చేయాల్సిన కారణం ఏంటి రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి మనం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే మనకి మూడు రాజధానులు అని చెప్పి తెరలేపిన వ్యక్తి ప్రధాన సూత్రధారి ఎవరై అంటే Vijayasai Reddy. మరి ఇన్ని మాట్లాడిన ఈ వ్యక్తులు ఈ రోజున సడన్గా రాజీనామాలు చేయటం ఏంటి? చాలామంది వైసీపీ నాయకులు రాజీనామాలు చేసేసి వివిధ పార్టీల్లోకి వెళ్ళటానికి కారణం ఏంటి అంటే వాళ్ళు చేసినవన్నీ కూడా ఎక్కడ బయటపడతాయో, ఎక్కడ మన మీద మళ్ళా కేసులు ఇదవుతాయో అని చెప్పి వాళ్ళ కేసుల నుంచి తప్పించుకోవటం కోసం పళ్ళ పార్టీల్లో చేరి వాళ్ళ యొక్క అవసరాలని వాళ్ళ అవసరాలు నింపుకోవడం కోసం వస్తున్నారు తప్ప రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కానీ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే వ్యక్తులు మాత్రమైతే కాదు. నేను రాష్ట్ర ప్రజలారా ఒకటే చెప్తున్నా, నేను గత నేను ఈ యొక్క నాకు తెలిసినంత వరకు కూడా గత ప్రభుత్వంలో అంటే మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన వాళ్ళని ఎంత ఏ విధంగా మానసికమైన క్షోభన పెట్టారో, కేసులు పెట్టారో, ఎంత విధానంగా మనల్ని ఎంత ఇబ్బందులు పెట్టారో రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పిన మాట ప్రతి ఒక్కళ్ళం కూడా కేసుల మీద పడ్డవాళ్ళమే, దాడులు జరిగినాయి, ఎన్నో ఎన్నో పాపకర్మలు ఎన్నో చేశారు వాళ్ళు. అలాంటి వ్యక్తులు ఇవాళ వచ్చేసి శ్రీరామచంద్రుని నేను సత్యహరిశ్చంద్రుని అని చెబుతూ ఉంటా చెబుతూ మేమేదో పా అని చెప్పని వెలగబెడతాము అని చెప్పేసి మాట్లాడుతుంటే కొన్ని కొన్ని సందర్భాలు చూస్తుంటే బాగా చాలా ఆశ్చర్యకరంగా ఉంది రాష్ట్ర ప్రజలారా. నేను చెప్పినది అవునా కాదా? ప్రతి ఊళ్ళో, ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లాలో, ప్రతి చోట కూడా ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఇబ్బందులు పడ్డామా లేదా ఒక్కసారి మనం మనస్సాక్షిగా మనం ఆలోచించి చెప్పండి ఒక్కసారి. ఈ రోజున ఈ పదవుల రాజీనామా పరంపర ఏంటయ్యా అంటే రేపు వేరే, ఎందుకంటే వీళ్ళు చేసిన అకృత్యాలు ఎక్కడ బయటకు వస్తాయో. లోకేష్ బాబు గారు ప్రతిసారి అంటున్నాడు రెడ్ బుక్ అని చెప్పి చూపిస్తున్నారు. ఆ రెడ్ బుక్లో ఎవరి పేరుందో కూడా ఎక్కడ భయపడుతున్నారంటే రెడ్ బుక్ ఉంది కాబట్టి ఆ పేర్లు దాంట్లో ఉంటే మన మీద కేసులు పడతాయన్న ఉద్దేశం మీద వీళ్ళు ఆడుతున్న పెద్ద డ్రామా. వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన నాయకులు ఎవరైతే ఉన్నారో అన్ని కులాల్లో కూడా వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మనం నమ్మే నమ్మశక్యమైన మాట మాత్రం కాదు. ఇది వందకు వంద శాతం నేను చెబుతున్నా. వాళ్ళు కేవలం వాళ్ళ పదవుల కోసం మాత్రమే వస్తున్నారు తప్ప ఇగో ఇలాంటి ఈ వ్యక్తి కూడా ఒక వ్యక్తి, ఇలా సో అండ్ సో Vijayasai Reddy గారు కూడా ఒక వ్యక్తి అనమాట. రాష్ట్ర ప్రజలారా, నేను చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్స్ చేయండి. మీరు కామెంట్స్ తెలియచేయాలి నాకు, ఎందుకంటే నేను చెప్పింది అవునా కాదా అని రాష్ట్ర ప్రజలు ఒక్కసారి మీరు కామెంట్స్ తెలియచేయండి అని కోరుకుంటూ మీ దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల. నమస్కారం.